ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఈ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వివాహాల విషయంలో కానీ, గృహప్రవేశ విషయంలో కానీ, ఇతరత్ర ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఎలా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అసలు ఈ వృషభ రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు కూడా వస్తాయి. అయితే ఇందులో ఈ కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలకి తప్పనిసరిగా శాంతి చేసుకోవాలి. అంటే అలా పుట్టినప్పుడు చిన్నపిల్లలుగా ఉండగానే వాళ్ళకి శాంతి చేయాలి. అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలకి కూడా తప్పనిసరిగా మేనమామలకి మామూలు శాంతులు కూడా జరిపించుకోవాలి. ఈ కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాలని బాలారిష్ట నక్షత్రాలు అంటారు. అంటే చిన్న చిన్న ఇబ్బందులు పెద్ద అయ్యేంతవరకు కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వృషభ రాశికి అధిపతి ఎవరై అంటే శుక్రుడు. వీళ్ళకి దాంపత్య సుఖం బాగుంటుంది. మొట్టమొదటి ఏంటంటే వృషభ రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ శుక్రుడు అధిపతి అవడం వల్ల సంసార సుఖం బాగుంటుంది. పెళ్ళైన తర్వాత వాళ్ళు బాగా సుఖపడతారు. తర్వాత ఈ కృత్తికా నక్షత్రానికి మేక జంతువు, కోతి విరోధ జంతువు. అంటే కోతికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు. ఏంటంటే ఎప్పుడప్పుడు ఒకసారి ఖచ్చితంగా కరవడానికి అవకాశాలు ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ కూడా. కాబట్టి ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎవరైనా సరే వీలైనంత వరకు కోతికి దూరంగా ఉండాలి. దగ్గరగా వెళ్ళి పీకుతుంది ఏమిట్లా చూద్దాంలే ఏంటని చెప్పి అరటిపండు దగ్గర పెడితే అది పీకినే పీకుతుంది. అలాగే రోహిణీ నక్షత్రం వాళ్ళకి స్వాతి నక్షత్రం విరోధ నక్షత్రం, వేధ నక్షత్రం. అంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు విశాఖ నక్షత్ర జాతకులని ఏ విధంగా వివాహం చేసుకోకూడదో, అలాగే రోహిణీ నక్షత్రం వాళ్ళు స్వాతి నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకోకూడదు. కారణం ఏంటంటే అది వేద నక్షత్రం. ఈ వేద నక్షత్రం అనేది ఎంత పెద్దయినా ఎంతమంది పిల్లలు పుట్టినప్పటికీ కూడా తర్వాత కూడా విడిపోతున్నారు. వచ్చినటువంటి బాధ అదే. చాలా జాతకాల్లో చూసా. ఒకసారి ఇద్దరు పిల్లలు పుట్టారు పాపం వాళ్ళకి, పిల్లవాళ్ళకి పదేళ్ళు కూడా వచ్చాయి. ఇప్పుడు విడిపోయారు వాళ్ళు నిజంగానే. అంటే ఇంకా దోషం అలాగా వెంటాడుతూ ఉంటుందన్నమాట. అయితే అది కొన్ని కొన్ని సందర్భాల్లో దశాంతర దశలో దాని ప్రభావం తీవ్రతరం ఎక్కువై వాళ్ళు విడిపోతున్నారు. కాబట్టి ముందుగా అటువంటివి చేసుకోవడం, ఒకవేళ ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే దానికి తగిన పరిహారాలు సిద్ధాంతంలో అడిగి తెలుసుకుంటే పరిహారాలు చేసుకోవాలి. అలాగే ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి రెండు వేద నక్షత్రాలు ఉన్నాయి, చిత్తా ధనిష్ట కూడా. అంటే ఈ వేద నక్షత్రాలంటే పెళ్ళికే కాదు, పెళ్లి కూతురుని చేసుకోకూడదు, పెళ్లి కొడుకుని చేసుకోకూడదు. లైఫ్ పార్ట్నర్ తెచ్చుకోవడమే కాదు, లైఫ్ పార్ట్నర్ కాదు, బిజినెస్ పార్ట్నర్ కాదు, ఫ్రెండ్స్ కాదు, ఆయా వేద నక్షత్రాలలో వివాహం చేయకూడదు, ఫస్ట్ నైట్ చేయకూడదు, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయకూడదు, గణపతి మీది కట్టకూడదు, సూత్రాలు కొనకూడదు, కళ్యాణ మండపం బుక్ చేయకూడదు. అంత దారుణంగా ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఒకరికి అలాగే విజయవాడ వాళ్ళన్నీ కుదిరిపోయి అన్నీ సెటిల్ అయిపోయాయి. వేద నక్షత్రం వాళ్ళు కళ్యాణ మండపం బుక్ చేసుకున్నారు, విడిపోయి పెళ్ళి అవ్వలేదు, ఆగిపోయింది. చాలా ఆశ్చర్యం అనమాట అది. అంచేతను ఏంటంటే అది ఎందుకు జరుగుతుంది అంటే మనం తెలుసుకుంటే ఇదే అని అర్థమవుతుంది, తెలుసుకోకపోతే ఎందుకు అనుకుంటాం అంతే. కాబట్టి ఇటువంటి విషయాల గురించి జాగ్రత్త పడండి. అలాగే రోహిణి పాము, మృగశిర పాము, ఈ జాతకులిద్దరూ కూడా ముంగీసకి దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తర్వాత ఈ ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ జాతకులకి వృషభ రాశి వాళ్ళందరికీ, ఇప్పుడు చెప్పిన నక్షత్రాల వాళ్ళందరికీ కూడా జన్మగురుడు ప్రారంభమయ్యాడు. ఈ జన్మగురుడు ప్రారంభం అవడం మూలంగా గురుబలం తగ్గిపోతుంది. ఈ గురుబలం తగ్గిపోయిన మీదట పెళ్లి ప్రయత్నాలు ఎంత దగ్గరగా వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రకంగా ఆగిపోతూ ఉంటాయన్నమాట. ఇంకేముందండి అయిపోతుంది మా అబ్బాయికి పెళ్ళి, ఇంకేముందండి మా అమ్మాయికి పెళ్ళి అయిపోతుంది అని చెప్పి పాపం అనుకుంటారు వీళ్ళు. ఎంత ఆశపడతారో నిజంగా. ఆ గురుబలం లేకపోవడం మూలంగా వివాహం ఆగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురుబలం లేనిదే వివాహం చేయకూడదు. గురుబలానికి తగిన దోషానికి పరిహారం చేసుకోవాలి. ఇది ఎలాగంటే రావి చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేయించమనండి, చాలా మంచిది. నూట ఎనిమిది ప్రదక్షిణాలు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమో నమః అనేటువంటిది ఒకసారి ఆ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయిస్తూ ఆ మంత్రం చెప్తే చాలా మంచిది. ఓపిక లేని వాళ్ళు పదహారు సార్లు, ఇంకా ఓపిక లేకపోతే మూడు సార్లు ప్రదక్షిణం చేయండి తప్పనిసరిగా. అలాగే వీళ్ళకి రావి ఆకులు, లేత రావి ఆకులు తింటే చాలా మంచిది. అది ఎందుకంటే ఆ లేత రావి ఆకులు తినడం వల్ల వాళ్ళలో కొన్ని కొన్ని శక్తులు పెరుగుతాయి. ఆ శక్తులు అనేటువంటిది చాలా గొప్పది, దానివల్ల చాలా ఉపయోగం ఉంది. అలాగే మొలక శనగలు కూడా తినాలి. మొలక శనగలు రోజు పదహారు గింజలు తింటూ ఉంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎవరికి? కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రం వాళ్ళకి. అలాగే వాళ్ళు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసేటప్పుడు ఎన్నిసార్లు ప్రదక్షిణం చేస్తుంటే అన్నిసార్లు కూడా నానబెట్టినటువంటి శనగ గింజలు ఒక్కొక్క గింజ ఒక్కొక్కసారి ప్రదక్షిణం చేసినప్పుడు వేసినట్లయితే చాలా మంచిది. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నది చేయొచ్చు. ఒక రావి చెట్టు ఉన్నా ప్రదక్షిణం చేయొచ్చు, తప్పేం లేదు. మనం ప్రధానంగా చేసేది ఇక్కడ రావి చెట్టు.
అదేవిధంగా గురువారం రోజున శివుడికి రుద్రాభిషేకం చేయించాలి. సోమవారం కదండి రుద్రాభిషేకం శివుడికి అంటారు, కానీ ఇక్కడ మనం చేయాల్సింది గురువారం చేయాలి. ఈ రుద్రాభిషేకం గురువారం చేయిస్తే ఆ జాతకుల పేరు చాలా మంచిది. అలాగే పదహారు పసుపు కొమ్ములు ప్రతి గురువారం కూడా శివాలయానికి తీసుకెళ్ళడం, శివదర్శనం చేయించడం, పార్వతీదేవికి ఇవ్వడం. అలాగా పదహారు పసుపు కొమ్ములు చొప్పున విరవకుండగా పదహారు పసుపు కొమ్ములు తీసుకెళ్ళి శివాలయంలో సమర్పిస్తూ ఉంటే కూడా చక్కటి నిదర్శనం, చక్కటి ఫలితం కూడా మనకి లభిస్తుంది. అలాగే ప్రస్తుతం వీళ్ళకంతా ఎలా ఉంటుందంటే వృషభ రాశి వాళ్ళకి, అంటే పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు కాకుండా పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ ఎలా ఉంటుందంటే మనశ్చాంచల్యం, మనసు అస్సలు బాగోదన్నమాట, చంచలంగా ఉంటుంది. ఇప్పుడు ఒకటి అనుకుంటాడు, కాసేపు ఉన్నా కూడా అనుకుంటాడు, తర్వాత ఇంకోటి అనుకుంటాడు, చంచలం ఉండదన్నమాట. అనవసర ధన వ్యయం, ఏదో రకంగా పనికి మాలిన ఖర్చులు అయిపోతూ ఉంటాయి. ఏమీ లేకపోతే తిని కూర్చుని ప్రయాణం చేస్తాడు, పని కలిసి రాంది. అలాగే చేసేటువంటి కృషిలో చికాకులు ఉంటాయి. ఏ పని చేద్దామన్నా సరే పెద్దగా ముందుకు వెళ్ళదు, తృప్తికరంగా ఉండదన్నమాట ఆ చేసేటువంటి వ్యాపారం కానీ వ్యవహారం కానీ. స్థానచలనం కూడా కనబడుతోంది. అంటే వాళ్ళు ఉండేటువంటి ప్రదేశం నుంచి ఉద్యోగ విషయంలో కానీ ఇంటి విషయంలో కానీ ఏదో ఒక విషయంలో అక్కడి నుంచి ఇంకొక చోటకి మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఏది అనుకున్నప్పటికీ కూడా ఆ పని ఆలస్యంగా అవుతూ ఉంటుందన్నమాట. ఏదనుకున్నప్పటికీ కూడా ఆ పని విపరీతమైనటువంటి ఆలస్యం అయిపోతుంది. పైగా అధికార భయం. ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ పై వాళ్ళతో ఎప్పుడు కూడా ఏదో భయం, ఏమంటాడో ఎలా ఉంటుందో, అతన్ని సాటిస్ఫై చేయలేడు పాపం ఇతను. ఇతను ఎంత మంచిగా చేసినప్పటికీ కూడా ఆ మధ్యలో వాడు ఎవడో ఆ క్రెడిట్ వాడు కొట్టేస్తాడు, ఇతనికి మాత్రం జీరో మిగులుతుంది. పైగా భయం, ఏమంటాడో ఏమంటాడో అని. శారీరకంగా శ్రమే మిగులుతూ ఉంటుందన్నమాట. ఇది ముఖ్యంగా ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగుని జన్మగురుడు ప్రవేశించినప్పటికీ కూడా ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు దీని ప్రభావం తక్కువగా ఉంటుంది. అటు తర్వాత ఎక్కువ ఉంటుంది. అంటే గురుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. అంటే ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇంచుమించుగా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఒక రాశిలో ఉన్నప్పుడు తన ప్రభావం ఆరు నెలల వరకు కూడా పెద్దగా చూపించడు. అది బ్యాడ్ అయినా గుడ్ అయినా కూడా. కాబట్టి ఈ కాలంలో మనం నెరవేర్చుకోవాల్సినటువంటి పనులు కనుక ఉన్నట్లయితే వివాహాది శుభ కార్యక్రమాలు మనం జాగ్రత్తగా ప్రయత్నాలు చేసుకుంటూ ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మనకి మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. అలాగే ఈ బాలారిష్ట నక్షత్రాల విషయంలో కానీ, అదే ఆడపిల్ల అనుకోండి, రజస్వల నక్షత్రం కూడా దోష నక్షత్రం అయినట్లయితే దానికి కూడా విధంగా పరిహారం చేసుకోవడం మంచిది. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈవెంట్స్ అని పెట్టి ఫంక్షన్స్కి లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ ఆ సమయం మంచిదా కాదా, అమ్మాయి రజస్వలైనటువంటి సమయం పోన్లేదైనా దానమో ధర్మమో పూజ చెప్పారేమో పంతులు గారని చెప్పేసి అది చేయించుకుందామని అనుకోవట్లేదు. దాని ప్రభావం తిరిగి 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 ఎప్పుడు వస్తుందంటే పెళ్లి సమయానికి వస్తుంది. అక్కడ ఆ సమయానికి ఏదో కుదరకపోవడం, దోషాలు ఉండడం. ఎందుకంటే ఆడపిల్ల జాతకంలో పుట్టినప్పుడు మనం గ్రహించేటువంటి జన్మలగ్న పత్రిక కంటే కూడా రజస్వల ప్రథమ రజస్వల నక్షత్రాన్ని బట్టి లగ్నాన్ని బట్టి జాతకం కరెక్ట్గా సరిపోతుందని శాస్త్రం నిరూపిస్తోంది. కాబట్టి మనం వాటిలో కూడా ఏమైనా దోషాలుంటే యథాశక్తి మనం కనుక చేసుకున్నట్లయితే అమ్మాయికి మంచి సంబంధం వస్తుంది. అలాగే మంచి వరుడు, మంచి ఉద్యోగం, పిల్లలు, సంసార సుఖం అన్నీ బాగుంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని మనం కనుక చేసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వాళ్ళకి అన్ని విధాలా కూడా మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. శుభం.